జై తెలంగాణ అనటము, పోటీపడి మహిళలు వచ్చి తెలంగాణ పాటలు పాడుకుంటా మా రాష్ట్రం మాకు కావాలా, మా ఆత్మగౌరవం నిలబెట్టుకోవాలని చెప్పని పాటలు పాడుతూ బతుకమ్మ పండుగ జరుపుకున్నారు. కాబట్టి మూడు కూడా తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు తయారు చేసినటువంటి ఒక బ్రహ్మాస్త్రాలు, రామబాణాలు, పాశుపతాస్త్రాలు అవి. ఒకటి తెలంగాణ తల్లి విగ్రహం, రెండు ధూమ్ధామ్, మూడు మన పండుగనే మన ఒక ఉద్యమ బావుటగా కేసీఆర్ గారు తీర్చిదిద్దిన ఒక పరిస్థితి. అయితే దురదృష్టం ఏంటి అంటే ఇవాళ తెలంగాణ ఉద్యమ ద్రోహులు ఇవాళ రాష్ట్రంలో గద్దెనెక్కి ఇవాళ తెలంగాణ ఉద్యమ చిహ్నాలను, తెలంగాణ అస్తిత్వ పోరాటానికి ఆయుధాలుగా ఉన్నటువంటి ఒక చిహ్నాలు, గుర్తులు అన్నీ కూడా ఇవాళ సర్వనాశనం చేయాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిలో భాగమే మనం సెక్రటేరియట్లో కనుక చూసినట్టయితే కేసీఆర్ గారు మన ఇంట్లో ఉండేటువంటి ఒక అమ్మ స్వరూపాన్ని తీర్చిదిద్ది తెలంగాణ తల్లి విగ్రహాన్ని తరిచేస్తే ఓ గడిలో ఉన్నటువంటి ఒక దొరసాని విగ్రహం తెచ్చినట్టుగా పెట్టి పడేసి దాంతో పాటుగా ఒక బోసిపోయిన విగ్రహం పెట్టి చేతిలో ఉన్నటువంటి ఒక బతుకమ్మను లేకుండా బోసిపోగొట్టినటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే మనం నిత్యంగా మన మహిళలు, కోటాను కోట్ల మంది తెలంగాణ మహిళలు గౌరవించి, ప్రేమించి, భక్తి భావనతో ఆటాడేటువంటి ఒక బతుకమ్మను రాష్ట్ర తెలంగాణ తల్లి చేతిలో నుండి తీసివేసి మొత్తం తెలంగాణ ఉద్యమం పైన, తెలంగాణ అస్తిత్వం పైన, తెలంగాణ మహిళలను అగౌరవపరిచినటువంటి ఒక దుర్గార దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కొనసాగుతోంది. అది రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం చేసినటువంటి ఒక దాష్టికం. అయితే ఈ యొక్క దుర్మార్గ వైఖరి ప్రభుత్వం ఈ రకంగా చేస్తున్నప్పటికీ కూడా బాధ్యతతోటి తెలంగాణ భారత రాష్ట్ర సమితి కేసీఆర్ గారి యొక్క ఆలోచనల మేరకు రాష్ట్ర